ఇతగానికి పగ్గం పెట్టాం ఎందుకొరకు?
నేను నమ్ముతానా?
బజ్జి బజ్జి గంగాడు అంటున్నావు, ఇంకోటి అంటున్నావు.
బడ్డులు
ఏదో సరే ఆయన జోలి పోకురి ఏదో అయితే మరి ఎంతైనా చూడు
ఓకే.
అయితే అది అయితే ఇతగాన్ని అమ్ముతానని ఉన్నావు, ఇతగాని రేట్ ఎంత?
ఏనుగా నిలబెట్టి ఏనుగా నిల్చొని గవ్వి విసిరేస్తే గవ్వి ఎంత ఎత్తే ఎగురుతుందో అంత రేటు, అన్ని పైసలు.
అంతెత్తు బంగారం ఎదురు పెట్టాలి అన్నప్పుడు కానాడు ఎంత చూడు ఆ వీరనేసుడు ఏమన్నాడే? అంగట్ల కచ్చిన మంది కుమ్మరి కమ్మరి మాల మాది గొల్లలు కురుమలు ఆరోలు అసురు చిట్ట మాది కాపులు చిమ అందరిని పిలిచిండు. ఎందుకంటే వీడిని చూడబోతే బాలవీరుడు చిన్న పొలగాను చూసి మోసం చేసి తీసుకుపోయిన వాళ్ళ లోకం అంటారు. నలుగురిని ఆడ లేవెట్టిండు. ఏనుగెత్తే ఏనుగెత్తు బంగారమే కదా, గవ్వెత్తు
గంతేనయ్యా.
అంతే, ఎక్కువ అవసరం లేదు, అంతే నాకు బరాబరే, ఎక్కువ అవసరమే లేదు.
ఏనుగ విన నిలబెట్టి గవ్వే ఏనుగ నిలబెట్టి ఆ గవ్వె ఎగిరేస్తే ఎంత దూరం పోతుందో ఆ గవ్వెత్తు బంగారము నీకు ఇయ్యాలి, ఇతగాని నాకు అమ్ముతావు అంతే నానయ్య.
అంతకంటే రూపాయి ఎక్కువ.
అంతే అంతే.
మరి అందరినీ మనకు పట్టుకపోయినాక మళ్ళీ పొలగాన్ని చూసి మోసం చేసినామంటారు. మళ్ళీ నా ఏం పడితే మాట మాట సొమ్ము పోతుంది, మాట వస్తుంది నాకు. ఏమంటారు?
విన్నావయ్యా, నువ్వు అన్నది కరెక్ట్.
అంతే కదా. ఇగో
ఏయ్
ఏంటిది ఇది?
ఇగో ఏనుగా ఇది ఇట్లా
ఆ
నన్ను నిలబెట్టు.
ఏనుగా తెచ్చిన నిలబెట్టినా గవ్వెగిరే ఏనుగా వినా
ఏనా?
అడబడ్డదయ్యా ఇటే దర్దని.
ఏనుగ ముంగట పడ్డదయ్యా.
అరే ఇంక కొందరు జ్ఞానం అయిపోయింది.
నాన్ చేసినాం ఎప్పుడు
ఎప్పుడు
మొదలైంది
నిన్ననే,
అంతే అది
నిన్న మొన్ననే.
అన్న
ఏంటి
ఇగో
ఆగు బా అంగట్లకు మంచిగానే వచ్చినా కానీ బేరం నడవకుండా అయిపోయింది.
అది సావుకారు.
బ్యాగు లేదు నీకు.
అంత ఎత్తుంది కదా.
ఇగో
ఎడుబాయిని గవ్వా
ఇగో ఏనుగ ముంగడ పడ్డది.
ఏమున్నారయ్యా ఈడ?
ఏడున్నది?
గవ్వ పక్క పంటి గవ్వెత్తున్నది,
గవెత్తు
ఎంత ఎత్తున్నది అది?
గవ్వెత్తున్నది.
నువ్వు కోరుకున్నది ఒక రూపాయి మందం.
ఓరి
పో, నీ రూపాయి పట్టుకొని నువ్వు హరిశ్చంద్ర మహారాజు నేను కొన్నా.
ఓరి నీ అక్క ఎంత మోసం అయిపోయారా.
మరి ఇదేం మాట?
అక్క యాదవుల మాట యాదవులే.
ఎంతో మంది చూసినా నేను విషయంతో దొరుకుతా.
నేను ఎంతో మంది చూసినా కానీ సొంత చూడలే ఎక్కడ.
ఒక రూపాయి చేతులు
మోసం అయిపోయా.
పో.
ఏమన్నా అప్పుడు తాను చూసిన తాత నా బయటికి వెళ్ళిపోతానా అని.
నక్షత్రకుడు కానాడు వెనకకు మరి పోని ఆనాడు ఒక హరిచంద్ర మహారాజు వీరనేసుని చూసినా వీరనేసుని చూసి అయోధ్య నగరం పరిపాలన చేసినోడు హరిచంద్ర మహారాజు. హరిచంద్ర మహారాజు దేవాల దేవతలతోటి పోటీ పడ్డోడు. కానీ అతని అతని వీర జాంబవుని కింద ఒక రూపాయి కింద జిల్లపాయన మాట. ఏమి వీర జాంబవుని మాట మీదికి అయిపోయింది, నా మాట కిందికి అయిపోయింది. ఇవాళ తెల్లగున్నదాన్ని మురవరాదు, నల్లగున్నదాన్ని ఎడవరాదు. వీర జాంబవుని తెలివి కింద నా తెలివి పనిచేయలే. ఒక్క రూపాయితోటి నన్ను కొన్నాడు. గవ్వే ఏడుగా నిలబెట్టి గవ్వెగిరి ఎత్తే గవ్వెత్తే ఎంత దూరం ఉంటుందో గంతే. వచ్చినోళ్ళు గంతే అనుకున్నారు, నేను గంతే అనుకున్నా.
అంతెత్తు బంగారం ఇస్తారు అనుకున్నాం.
ఆ గవ్వ మరి వచ్చినోడు గవ్వ ఎగిరేసి ఎగిరి ఆ గవ్వ ఆగుతుందా?
ఆగద్దా? ఆగది.
కింద పడ్డదానికే రేటు ఉంటుంది కానీ నడుము ఆగదు. కాబట్టి నువ్వు దానికి ఏదో మాట్లాడమన్నప్పుడు ఉన్నోళ్ళు ఆడబెట్టినప్పుడు అదే సరే అన్నారు. కానీ నడుము ఎవరు ఆగుతుందంటే ఎవరు ఒప్పుకోలే.
ఆడాగితే దాని ఎత్తుపోతున్నాడు.
అదన వీరనేసుని కింద కెర్రాకుంటా అయిపోతే నేను హరిచంద్ర మహారాజు తన పట్టు పట్టినాడా. అరే రే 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 రామా అమ్మ రామ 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 రామో రామ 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 రామో ఆది నారాయణుడా నారాయణ వీరనేసుని ముఖము చూసినాడా. నాదేవి రాత రాయే భగవంతుడా. రాజ్యమేని నాడు నా రాజ్యంలో కచ్చిన వాడికి మరి అడిగింది కాదనకుండా దాన ధర్మం ఎన్నో దానాలు చేసిన, ఎన్నో ధర్మాలు చేసిన, ఎన్నో పుణ్యాలు చేసిన, ఏ పుణ్యమక్కెర్రా పాయరా నాకు. అయ్యా నా రాత పాడుగానే ఓ నాయనా. తల పట్టుబట్టి కలకల కన్నీరు తీసిండు. పుట్టడు దుఃఖం పొట్టకద్దుకున్నాడు. వీరనేసుడా ఇక బా, నువ్వు కొన్నందుకు ఎంత చూడు, ఒక రూపాయి అయినా నిన్న నీ సొత్తు నేను ఇప్పుడు నీ సొత్తునైనందుకు నువ్వు చెప్పిన పని చేస్తా, పెట్టిన అన్నం తింటా, నీ మాట నేను కాదనని బానిస నేను అయిపోయిన అన్నాడు. వీరనేసుడు హరిచంద్ర మహారాజు తీసుకున్నాడు. ఇక తన ఇంటికి వెళ్ళిపోతానన్నాడే రాము. అరే రే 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 రామ రఘురమయ్య ఓ దేవి నలనా రాఘవో రమయ్య ఓ దేవి నలనా రాఘవో బయలు వెళ్ళినాడా
రాఘవో
ఎనబత్త ఉన్నాడేమి
రాఘవో
ఎనబత్త ఉన్నాడేమి
రాఘవో
ఆనాడు రాంగ రాంగ యాడికి వచ్చినాడే. అరడే అద్దన్న పడివిలోన
రాఘవో
తీరి మధ్య
మధ్యమమ్మో రాఘవో
రామ గప్పుడు తన ఉన్న పట్టం వచ్చేడు. ఏయ్ హరిచంద్ర మహారాజా, నువ్వు ఏమి చేస్తావంటే అయ్యా నువ్వు చెప్పిన పని చేస్తాను అన్నాడు. హరిచంద్ర మహారాజా, నేను వీరజామవుని అంటే పెద్ద ఉన్నోని కాదు. మరి గప్పుడు కానాడు రామ, ఇవాళ నా చేతి కింద ఏం పని లేదు బిడ్డ, నువ్వు బాధపడకు. నా చేతి కింద నేను కొన్నందుకు ఊర్రు కడబాదు, కట్నాల గడ్డ కావలుండు నీవే, కట్నాల గడ్డ కావలి నువ్వు ఉండు. కట్నాల గడ్డ కావలి ఉంటే అయ్యా నీకు పొద్దుంత మాపిత నేను అన్నం మాపుతానని అనుకోకు. మరి ఆ ఊళ్ళో ఉన్నా ఎవరన్నా చనిపోతే మరి ఆ పీరిగా ఎత్తుకొచ్చిన వాళ్ళు నాలుగు మూలలకు నాలుగు పిరికిళ్ళ బియ్యం పోస్తారు.
పిరికిలు
నాలుగు విలికిళ్ళ బియ్యమో నువ్వు తిను, నాలుగు రూపాయి కొత్తలు పెడతారు. నాలుగు రూపాయి కొత్తలు నాకు అదే మరి నేను రూపాయి పెట్టి కొన్నా వెట్టుకేనేనా?
అవన్నీ కూడద్దు.
బరోబర్
రూపాయి పెట్టి సంతల కొంటి అందరు సవా మంది మెచ్చేటట్టు. అయితే మరి ఎంత చూడు కానాడే ధర్మాన్ని కులమతం దగ్గర బాంధవులు చూడద్దు. ఏ సొంటోడు వచ్చినా, కడప పుట్టే కొడుకు వచ్చినా, బిడ్డ వచ్చినా, భార్య పిల్లలు వచ్చినా, తోడబుట్టి అన్నదమ్ములు వచ్చినా కనికిరవు లేకుండా నాలుగు మూలలు నాలుగు విరికిల బియ్యం నాలుగు రూపాయి కొత్తలు పెట్టి పెడితేనే వాళ్ళ నల్ల దానం మరి పెట్టి దానం చేయని నువ్వు చేసే పని గది.
దానం చేయనియాలి.
దెబ్బ నాలుగు మూలలకు నాలుగు విలికిల బియ్యం ఓపియకున్నా నీ కాడు పెడుతుంది. మరి నా దగ్గర ఏమి లేదు, నేను బతుకుడే బాగుపడటమా. నాకు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు, నా అంగడే పెద్దగా ఉన్నది.
ఆరు ఆరుగురు పిల్లలు, ఇద్దరు పిల్లలు,
అయితే
నేర్చుకో.
నల్లపోతకను
ఇక్కడ నువ్వు కావలుండు.
ఆయన కొట్టే కొత్తిమీర మీరు కాదు.
కానీ
నాన్న కానీ అంటుంది.
మరి వాడ ఎంత నుడుగో కాతాలగడ్డ కావలుండు అన్నాడు. హరిచంద్ర మహారాజుకి అప్పుడు కాతాలగడ్డకు కొలువు తీరినారా. హరే రే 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 రామ. హరిచంద్ర మహారాజు కాత్నాలగడ్డ కుండని మన జరిగే సంగతమ్మ.
సంగతమ్మ వరమ రామ జరిగే
మరి ఎట్లా గప్పుడు విశ్వామిత్రుడు చూసిండు, భార్య నమ్ముకున్నాడు, కొడుకు వేయుడు, తుతికి వాడు అమ్ముడు వేయుడు గాని ఇది నాది కాదు, ఈ మాట కాదు అని అనపాయ. వీడి ఎట్లా సత్యవు తప్పాలరా. బామన అన్నపూర్ణమ్మకు ఊగ బుద్ధి పుట్టించిండు. అన్నపూర్ణమ్మకు ఊగ బుద్ధి పుట్టి ఏమన్నది? చంద్రి
ఆయి-
చంద్రి
అయినా కానీ ఇది నేను పని చేయమంటే చేసేదానికి వచ్చింది కాబట్టి దీన్ని పూసలు పెట్టేది ఉంటే ఎట్లుంటది? నా పానం సాతన అయితలేదు. ఆడింత ఆడింత జ్వరం వస్తుంది,
ఆడింటి ఆడి తలేందన్న జనం తుత్తురుదానా.
మరి ఆడే అంటే వస్తుంది, అది ఆరు ఎకరాలు వెళ్ళిపోన్నది.
కాలు రెక్కలు వచ్చే, తలకాయను వచ్చే, కనుగుడ్లు వచ్చే, కాలు రెక్కలు వచ్చే, ఆడింత ఆడి ఆడింత ఆడింత నాదిరో గాయ మూడ కొడక.
మాట మాట్లాడితే అర్థం ఉండాలి, అన్నం తింటే అడగాలి. ఏంటంటే ఎగ్గలంజే.
అది ముండ కొడుకను లంజే వీళ్ళ పేరే అది.
అయినా కానీ చంద్రి, నా కాలు రెక్కలు నాకు సాధన అయితలే కానీ ఆయికులు
అమ్మా మరి ఎంతవరకు అయినా చూడు బాలా చంద్రవతి ఏడు మన ఏడుగురు దాసులు కుడిన పది మంది దాసులు. అరే ఇంటిలో వేరే దాసులు చేసే పని ఎంతవరకు అయినా చూడు ఏడు నన్ను దాసి పని చేయమంటాను. ఎన్నడు చేయని తల్లి రాయో అమ్మా నాకు పని చేయరాదమ్మా.
ఏంటి
పుణ్యానికి ఇట్లా తెచ్చుకున్నా కొనుక్కొచ్చుకున్నా కాదే నేను.
పుణ్యానికి గిట్ట నా మొగుడు తీసుకొచ్చిండు. ఆయన నిన్ను కొనుకొచ్చుకున్నాం కాదే, నాకు సాత కాక నేనేమన్నా వరిగోయమంటనా, కొయ్యమంటనా, మొయ్యమంటనా, వంద రోజుల పని పోమంటనా, పిడికలేరు రమ్మంటనా, పుణ్యలేరు అంటానా?
పని
నేను ఏం పని చెప్తానే ఆకిలి ఊడు అంటానా.
అయినా నువ్వు ఎట్ట మంచివే, నువ్వే లెక్కల మంచివే, నీకు బుద్ధి లేదు, నీకు జ్ఞానం లేదు, నాకు మానం లేదు.
ఎట్టెట్ట మనిషివే, ఏ లెక్కల మనిషి, బుద్ధి లేదు, జ్ఞానం లేదు, నాకు మానం లేదు. ఎందుకురా
లంజే నీకు ఎట్టయినా మానం లేదు.
నాకు సాధగాకనే నా మొగుడు కొనుకొచ్చే దీన్ని కూర్చొని పెట్టి సాస్తానా?
నన్ను ఉంచుకోరాదు, జీతమే అలా అప్పుడు మాత్రమే ఎన్నో మాటలు అంటుంది అటువంటి ఆడవిల్ల
అద్దు అద్దు
చేయాలి
అన్నపూర్ణమ్మ. పూర్తి పూర్వ రాని తల్లి అయ్యో అటువంటి వనగా పనులు చేస్తే పట్టడన్నం పెడితే నా కొడుకు నేను అటువంటి మన ప్రాణంగా
పెరిగాను ఎందుకు నాన్న?
నానే.
పాడుకుంటాం. రామ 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 రామ
రామ రామ రామ
మాయమ్మ
శృతికట
తల్లంటాను తల్లంటాను
స్వామినాథ స్వామినాథ.
మాయమ్మ.
బ్రహ్మరాశి బ్రహ్మరాశి బౌలంగారాతలే ఓ దేవా. అరే బ్రహ్మరాశి
బ్రహ్మారా
తుదిగడ్డ తుదిగడ్డ వాగిలుతా ఉన్నారా
బాలా సురికట సీతవటి.
బాలచంద్రపతి ఏనాడు మనకు వాకిలు పుట్టింది రామయ్యో.
అయ్యో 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 అయ్యో, నీ మీద మనవే కాదురే, నీ మీద దుమ్మువే కాదురే, ఎట్టెట్ట మనిషి వెనకల మనిషి లంజే.
నేను కొట్టుకుందునా, నేను మొత్తుకుందునా, లోపలే సొత్తుకుందునా,
నేను కొట్టుకుందునా మొత్తుకుందునా లోపటేసి ఏంటిదిరా
నోట్ల మాట బయట పడకుండా పెడమాట
అట్లా అంటాను.
లంజముండా ఆకిలి ఉడిచినా కానీ అలుకుదల్లా అయ్యా.
అయినా కానీ ఆకిలుడు అంటే ఆకిలి ఇంటి పక్క పండు దుమ్మంతా తీసుకొచ్చి మా నాకు ఇట్లా వచ్చింది.
నీ చెత్త పోసింది దాని గుర్రం ఏడు వాళ్ళని అనుకో ఏడు సత్తాను.
అదే మనుషులకి ఏం పుడుతుందిరా? అదే ఒక్కరికి వస్తుంది, ఊరందరికి వస్తుందా?
నువ్వెవ్వలకద్దు, నువ్వు ఊరినే ఖరాబ్ చేస్తావు వంగ పెళ్ళి.
ఆడవిల్ల ఏనాడు గోపెండ తెచ్చి కోరం వేసి ఇంతవరకైనా వాకిలు సానుభాలు అన్నప్పుడు ఆడవిల్ల చంద్రవతి రామయ్యో.
అలుకుదాళ్ళు
అయ్యో రామ రాఘవ రామ
ఓనిలో నీలో ఓనిలో నీలో ఆరామ రాఘవర ఓనిలో నీలో ఆరామ రాఘవర ఓనిలో నీలో
ఏడేడు వాకిళ్ళు తల్లి,
ఆరామ రాఘవర
ఏడేడు వాకిళ్ళు తల్లి, ఎలసర్వే జరుగుతా ఉన్నది,
ఓనిలో నీలో ఆరామ రాఘవర
ఎలసర్వే జరుగుతా ఉన్నది.
ఓనిలో నీలో
తల్లేని
ఓనిలో నీలో
తల్లేని బిడ్డనై ఉన్నది,
ఆరామ రాఘవర
తల్లెంత ఇక నోపినారు,
ఓనిలో నీలో
తల్లెంత ఇక నోపినారు,
ఆరామ రాఘవర
కమ్మెడులా ఇక రాసినాడు, బ్రహ్మ రాసిన రాతాలున్నాయి, మౌనంగా రాతాలున్నాయి.
ఆరామ రాఘవర ఓనిలో నీలో ఆరామ రాఘవర
ఏడేడు
ఓనిలో నీలో
ఏడేడు వాకిళ్ళు తల్లి
ఆరామ రాఘవర.
తను తల్లింది తల్లింది. కానీ రంగవెల్లి ముగ్గులు, ముత్యాల ముగ్గులు, రంగవెల్లి పౌడాల ముగ్గులు వేస్తాం. పని పని చేయకపోతే అటువంటి మనకు కోటి ఏనాడు అన్నపూర్ణ నన్ను అనరాని మాటలు అంటుంది.
అన్నం పెడుతుందో కొట్టి చంపుతుందో.
పావని అన్నపూర్ణమ్మగా చేతబట్టి ముగ్గులేతలని బాల చంద్రవతి దేవి. రామ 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 శ్రీరామ రమ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, శ్రీరామ రమ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాలో.
దంగలు దాపంగా ఉయ్యాలో, సింగులు మెరపంగా ఉయ్యాలో.
రంగనాథ ఉయ్యాలో సింగులు మెరుపగా ఉయ్యాలో.
దంగలు దాపంగా ఉయ్యాలో, సింగులు మెరపంగా ఉయ్యాలో.
రంగనాథ ఉయ్యాలో సింగులు మెరుపగా ఉయ్యాలో.
సింగుల మీదనే ఉయ్యాలో, సింగుల ఉయ్యాలో.
సింగుల మీదనే ఉయ్యాలో సిలికాల రంగా ఉయ్యాలో.
బొగ్గుల మీదనే ఉయ్యాలో, కోకిలలారంగా ఉయ్యాలో.
కొంగుల మీదనే ఉయ్యాలో కోయిలాల రంగా ఉయ్యాలో.
రమ రామ రమ ఉయ్యాలో, శ్రీరామ రమ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాలో.
ముచ్చల ముగ్గులే ఉయ్యాలో, ముగ్గులే తది ఉయ్యాలో.
ముత్యాల ముగ్గులే ఉయ్యాలో ముగ్గులే తలే ఉయ్యాలో.
ముచ్చల ముగ్గులే ఉయ్యాలో, ముగ్గులే తది ఉయ్యాలో.
ముత్యాల ముగ్గులే ఉయ్యాలో ముగ్గులే తలే ఉయ్యాలో.
పౌడల ముగ్గులే ఉయ్యాలో, ముగ్గులే తది ఉయ్యాలో.
పౌడ ముగ్గులే ఉయ్యాలో ముగ్గులే తలే ఉయ్యాలో.
సీతమ్మ వాకిట ఉయ్యాలో, తిరుమల ముగ్గేసే ఉయ్యాలో.
సీతవాగిత ఉయ్యాలో తిరుమల ముగ్గులే ఉయ్యాలో.
చుక్కల చూసిన ఉయ్యాల, చక్కని ముగ్గేసే ఉయ్యాల.
చుక్కలు ఉయ్యాలో చక్కని ముగ్గులే ఉయ్యాలో.
చుక్కల చూసిన ఉయ్యాల, చక్కని ముగ్గేసే ఉయ్యాలో.
చుక్కలు ఉయ్యాలో చక్కని ముగ్గులే ఉయ్యాలో.
రమ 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 ఉయ్యాల, ఓ రమ రమ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో ఓ రామ రామ ఉయ్యాలో.
అని ముగ్గులేసిన కానీ ఇంటి ముందర తులసమ్మ గద్దె ఉన్నది.
వేయకపోతే
తులసమ్మ గద్దె పోతే బ్రాహ్మణి మన్న పూర్ణ నన్నేమంటారు? తులసమ్మ గద్దెను ఉయ్యాల, కళ్ళవాట చూసే ఉయ్యాలో.
ఉయ్యాలో.
ఉయ్యాల, ముగ్గులే
కోమరమ్మ భావనమ్మ
లంజముండా ఎంత పని చేతివే, ఎంత పని చేతివే, ఎంత పని చేతివే.
గట్ల గట్ల నువ్వు భయపడతావా అని
అది చంద్రి ఇద్దరు వచ్చే మంచి రోజులు అయింది.
మన్ను వస్తా వచ్చేంద్రి లంజ చూసిన పెట్టిన కాంచెలు అన్నం పెట్టిన కాంచెలు
అయింది
అన్నపూర్ణమ్మ
ఏం పుట్టిందిరా నువ్వు? నా వెనక కొడతాను నీ మన్ను.
దాన్ని గొడవని అయ్యా బచ్చా
బావనమ్మా,
నేను నీ వెనక కొడతాడు, నా వెనక కొడతాడు. ఏం పుట్టిందిరా నువ్వు నా వెనక వాడు ఉరికొస్తాను?
ఈ బచ్చే నాన్న
నేను నీ మొగని, నువ్వు పని చెప్పాలి కానీ ఆమెతోని కొనుకొచ్చుకున్నందుకు కైకి పని చెప్పాలి కానీ గట్లేనా కొడితే
అట్లా కాదు, నీకేమెరకరా ఏంటి గుంజు కొడక ముండ కొడక నీకేమెరక?
మొగ ముడ కొడుకు అయితే
సాధ్యమే.
ఏమైంది చెప్పు.
దాని పైసలు పెట్టి కొనుక్కో.
నువ్వు దానెత్తి పైసలు పెడితే ఎత్తివి. అది కుక్క నక్కలు అత్త భయపడుతుంది కావచ్చు, కొత్త పోరా అనుకొని తులసమ్మ గద్దె పట్టు కూర్చున్నా. తులసమ్మ గద్దె ఏర్పడతలేదు, నా ముడ్డు ఏర్పడతలేదు అనయ్య.
అయినా నీదే తప్పే.
ఎందుకు?
ఎందుకంటావు?
అవు
తులసమ్మ గద్దె ఎర్రాలు కలిసి ఎర్రగానే ఉండే, నువ్వు కట్టుకున్న చీర ఎర్రగానే ఉండే. ఆ గద్దె నీ గద్దె కొట్టింది. అయినా నీ బర్రె గద్దె కొంటే వీళ్ళు లంజముండ గిడని పెట్టినారు.
చూసినారా ఓ లోకం, నా మొగడు ఏమంటాడు?
ఏమంటాడు బచ్చే? ఏమంటాడు నీ మొగడు?
నా మొగడు ఏమంటాడు?
బాబా
ఓ ఓ లంజ
ఎంచాలి అది
పెద్దదే లేడో చెప్పుతావు, నిలబడి చెప్పు.
గదే అంటానా? నా మొగడు ఏమంటాను ఇప్పుడు అన్నది విన్నాడుదా? అంజను కట్టుకున్న చీర ఏనదేనా తుంజమగంధ ఏనదేనే, కట్టుకున్న చీర ఏనదేనా తుంజమగంధ ఏనే గట్టేనా అనవా?
చూసామా అయితే
జబర్దస్తం కొడతాడు, జబర్దస్తం అని
ఏ మాట్లాడగట్టి ఏమైనా వచ్చినట్టు కొడితే అది ఉన్నట్టు
లంజముండా ఏం కొడతానే నేను ముద్దపప్పు తినుకుంటా బెల్లం తినుకుంటున్నా
ఏమన్నా మనిషి మనిషి లెక్క ఉన్నాడవా మొగడు?
ఏమైందే పని
ఉంటానా మరి? బక్క కాలే ఇది బర్రె బర్రె పడుతుంది, నన్ను బక్క పడుతుంది.
అయితే ఎవరు వీళ్ళు ఎవరు? చిన్న
ఇది మా చిన్నాయన బిడ్డ, నా చెల్లె కావాలి.
మీ చెల్లె అయ్యో
చిన్న ఆయన బిడ్డ,
అక్క నేను పెద్దనాయన బిడ్డను, ఇక చిన్నాయన బిడ్డ ఇక్కడ, ఇంకా బిడ్డ లేదు అక్కడ, మా చెల్లె.
ఉన్నది.
మీ పెద్దనాయన బిడ్డ భద్ర.
ఓ పెద్దనాయన బిడ్డ అక్కడ అద్దురావా.
భద్రవా
అబ్బా ఏమన్నా ఒక్కతే లేవా మనం? ఆయన ఆయన ఏం మొత్తుకుంటావు?
అయితే మీరు అంతా ఈ
అన్నదమ్ముల పిల్లలమే మేము, చూస్తే కనబడతలేదా?
వజ్రా వజ్రాలలో పుట్టారు.
పోసి
చూడు, మీ అక్కకి ఏమైనా ప్రాణం ఉన్నదా?
ఎటుకపోయింది?
నువ్వు దంగిడే కన్నోలేదు, నేనేమో చేస్తుంది.
అన్ని జారిపోయినాయి అంటది భద్రమ్మ దంగిడి.
అయ్యో అయ్యో పాపం ఎక్కువ
మధుర వెంబడి దింపింది దింపింది ఆయనను పోగొట్టింది.
పాడు దెబ్బలు
మళ్ళీ ఏమంటాను, అయ్యా మేము గంజుల్లో పోతావు నువ్వు, తెల్లారగానే తగులుతుంది మాకు అట్ట దిగంగానే.
దొరకబట్టుకరమ్మాయి.
పొయ్యిలు పొయ్యిలు బగ్గ తిన్నారు అన్నదమ్ములు నడవస్తాను, అది మీ అన్నదమ్ములు ఎంకులాడతలేరు అంటాను.
మీ అన్నది ఏమన్నా తప్పు ఉన్నదా?
దినాల కొడుకు అలవాటు అయిందంటది
మా అక్కది మా అక్కది ఏమన్నా తప్పు ఉన్నదా?
ఆరాట ఆరాట పడ్డది ఏమన్నా.
లేదా?
ఆరట పడ్డది నీళ్ళ బాస దాన్ని అల్లాడుతాను నేను. ఏమనుకున్నది అయిపోయినా? పోయి పోయి ఆటోలో మంచిగా నిమ్మలంగా కూర్చొని వస్తారు. నీకేమన్నా సోయి ఉన్నది? ఆమె మంచిది అనుకోవాలి. ఆమె అంటది పెట్టిన పెడుతుంది,
ఆడికైనా
అన్న అంటది పెట్టిన పెడుతుంది కడుపు.
అయ్యయ్యో బాలవేనాడు చూడు చంద్రవతి దేవి అమ్మ ఆగాలై తల్లి అమ్మ
అమ్మ
అగాలై తల్లి అమ్మ చిన్న పేగురు చిన్న పేగురు అమ్మ నిద్రవటే చిన్న పేగురు అమ్మ. అరే బాల చంద్రవతి దేవి ఆకిలూర్చింది, స్థానం తల్లింది, పేనాడు ముగ్గులేసింది, ఆకలైతుంది, పట్టెడు అన్నం పెడితే నేను పుట్టెడు పని చేస్తా నీకు.
మామ నీకు పడ్డాడు అన్నం పెట్టు, నువ్వు చెప్పిన పనులు చేస్తానమ్మా.
అయ్యరో
నువ్వు చేస్తే
ఎలా చూసినారు రా.
ఏం బాబు
ఆ పదివాత మాటలు మాట్లాడుతుంది, పదివాత ఇంట్లో పాము చూస్తున్నట దూరం మీద బిల్లు అని దునికినట్టు ఆవిడి.
అంతలా ఆడుకుంటాను.
నిన్ను కాదని నేనేమన్నా తిన్నా అని నేను ఆదివారం నాడు పొద్దుకి ఆకడంత తిన్నా.
ఎప్పుడు తిన్నావు
అదొక
తింటనో తిననో తింటనో తిననో తింటనో తిననో అని అడ్డిడి బియ్యం పెట్టుకుంటే గంజులో ఒక మెత్తుకుంటలేదు, నువ్వు ఇట్లా పోతలేదు.
ఆదివారం పోయి పదిహేను రోజులు అవుతుందా, నెల అవుతుంది. కొద్దిగా తిండి పస్స పస డెబ్బై అన్నం లంచే చాయ్ మటన్ కూడా వేసుకున్నాం.
నేను సార్ వస్తున్నా తిన్నా కాదే.
మరి? ఇంక నీ పొక్కేడు వెళ్తున్నది మరి.
చూసినారా నన్ను ఎవరన్నా పాపం అంటాను రా అత్త, నువ్వు అత్త అని చెప్పుకుంటే లూసుతా పాపం నీకే నొత్తందంటావు అంటది. అయినా కానీ ఆదివారం నాడు ఆకలి తిన్నా తింటున్నా తిననో తింటున్నా తిననో తింటున్నా తిననా అని అడ్డడి బియ్యం పెట్టుకుంటా గంజులు ఒక మెత్తుకుంటలేదు, నోట్లో పోతలేదు. అయ్యో రాములో దేవుడు ఎట్లనా అని నాలుగు డయాన్లు అరటి పండ్లు తెచ్చుకున్నా. నాలుగు డయాన్లు అరటి పండు తిన్నా, రెండు కిలోల చేపులు తిన్నా, ఆ రెండు కేసుల కోడిగుడ్డు ఉడకబెట్టుకొని తిన్నా, రెండు లీటర్ల పాలు తాగినా, ఇక నాలుగు గంపల చింతపలక పండ్లు తిన్నా, ఇక ఇంటి నాలుగు లొట్ట తెల్లగాళ్ళు తాగినా, ఇక ఇంటి వెనక ఎల్లెలకల ఇంటి వెనక ఎల్లు ఎలకల పడితే రాత్రి పన్నెండు ఒక్కటి ఇంటి వారికి డియ్య పెట్టినాడు సప్పుడు కాబట్టి.
బలబలా శిరశిర
ఇక డియ్య పెట్టినాడు సప్పుడు కాబట్టి రాములో దేవుడు అని నేను అనుకుంటే ఇక యూత్ అసొంటి పొలగాళ్ళు వచ్చో డియ్య పెట్టిరని ఇంటి ముంగట ఎగురుతారు. ముసలు ముసలు లాత భూకంపం లేచిందని అందరు పరారైపోయారు. తెల్లారు చూసేవారికి ఏంది ఇరవై గుంటల భూమి తడిసింది. ఇరవై గుంటల భూమి తడిసింది. గద్దె వాయి గిద్దెడు గిద్దెడు వడ్లు దంచినాక నూనె నూనెతో నాలుగు ముద్దలు తిన్నాక మిగిలింది నీ దినాల పెడుతుంది, నీ వారాల పెడుతుంది.
ఓవా ఆయనకు వడ్లు దంచరాదు, నాతో నేర్పించుకో పోటీ నీ మంచి చేస్తా.
ఓ ఓ వాడుకోవాలి ఓ అంటివి నాతో నేర్చుకోని అంటివి ఏమన్నట నీ గాయ నోట్ల గడ్డ పెట్ట
వడ్లు దంచుతానా అన్న?
నేను దొరసాని రా ఇప్పుడు
నీ దొరసాని గుర్రం పెడితే దొరసాని లక్షణాలు నీ దగ్గర ఉన్నాయే?
ఒక్కటన్నా
మామనమ్మది
నేను బావనమ్మ.
బావనమ్మనా?
మామనలేదు ఒక్కటన్నా
నిన్ను పిసికి సంత బాడుకోవు
ఏం పిసుకుతావే? నేను ఊడవీకి చంపుతా ఏమనుకుంటున్నావు?
నీ లావట్టి పోయారా నువ్వేంటి
నేను ఊడవికి చంపనా? నువ్వు నా పెళ్ళాను అయితే ఈ ఊరంతా బొర్రించుకుంటూ కడుతు నిన్ను.
నా మొగను అయితే నేను ఒకన్నారని మీసాల చెప్పు కట్టి ఊరంతా దింపపోదును.
నేనైతే నీ ముక్కుకు మిరపకాయలే కడుతూ,
నీ జుట్టుకు ఉల్లిగడ్డ కట్టి ఊరంతా దింపుతా.
నీ సింగులకు చీపురు గట్ట కట్టి ఈ ఊరంతా సత్యభారత్ చెప్పి.
చూసినారా ఏమన్నా ఎవరినిస్తాండా వాడు?
వాడు మొగోడా
నా సంసారం అనార్జన సంతులకు అంటారు కానీ మంది నా సంతులు ఎగిరిస్తారు కానీ మరి ఇట్లా అనద్దు బిడ్డ, గట్లా అనద్దు అని అనద్దా?
మంది నా సంతులు.
నువ్వు సంసారం అయ్యేపాటికి
అయ్యా నీ సంసారం కాబట్టి ఈ ఊళ్ళో ఎవరిని ఎత్తుకొని ఇస్తారు?
వాళ్ళు ఊరుకుంటారా, నేను ఎత్తి కొరిగించిపోతారు.
ఇంకొక అర్ధ గంట అయితే నేను పోతే నేను దొరుకుతాను వీళ్ళకు.
అయితే అది అయితే అది
అయితే తినగొద్దులేనా లేకపోతావురా?
నీ కాళ్ళకేమైంది మరి? గుడ్లకి వచ్చిన బాతలు నడతాను,
నాకు ఏమని చెప్పాలి, సాధన అయితే లేదు కొడుక. వడ్డు దంచు, వడ్డు దంచు, వడ్డు దంచు,
రిల్లగాల బర్రెలు నడతాను.
అన్నపూర్ణమ్మ అన్నపూర్ణమ్మ బావాళ్ళు వాళ్ళు.
వడ్డు దంచు. మేము బాగా పని చేయమురా, బాగా పని చేయమురా.
గట్టి గట్టి దాని ముంగటి.
వేనాడు చూడు
నవ్వు నవ్వే
చంద్రవతి దేవి అన్ని వడ్డు పోసి గున్నెల వేనాడు అనగా రోకలు చేతికిచ్చి వడ్డు దంచినాక సరి వేనాడు అనగా నేను అన్నం తిన్నాక నీకు పెడతానన్నది. ఆడి బాల చంద్రమతి దేవిరా నాయమ్మ రోకలాన్ని గుబిల్లు మానయో అటువంటి కుందన చే రోకల చేత పట్టి వడ్డు దంతానని చెప్పి అలలలలలల రామ.
రామ.